ఇవాళ మీ అందరికీ నా రూమ్ చూపించాలనుకుంటున్నా, ఎందుకంటే రేపటి నుంచి నేను ఈ రూమ్ చూపించగలను చూపించాలను నాకు తెలియదు, ఓకేనా? సో అందుకోసం యాక్చువల్గా దుబాయ్లో బ్యాచిలర్స్ ఎలా ఉంటారు ఏంటి అది చూపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మీ అందరికీ ఐడియా రావాలి, అరే దుబాయ్ వెళ్ళిపోయిండ్రా వే జహాంగీర్ గాడు ఎట్లా ఉంటుండు, ఎట్లా బతుకుతుండు ఏంటి అని అందరికి ఉంటుంది కదా, ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అరే వాడు దుబాయ్లో ఉండు, బుర్జ్ ఖలీఫా ఫోటో దిగుతుండు, ఆడ దిగుతుండు, ఈడ దిగుతుండు. అది కాదు ఫ్రెండ్స్, రియాలిటీ చెప్తున్నా, ఇది రియాలిటీ. ఇదొక బెడ్, ఇదొక బెడ్, ఒక చిన్న ఫ్రిడ్జ్ ఉంది, అటాచ్ వాష్రూమ్ ఉంది. ఓకే, ఇక్కడ అన్ని కబ్బోర్డ్స్ ఉన్నాయి, ఎవరి కబ్బోర్డ్ వాళ్ళకు ఉంటుంది, అందులో క్లాత్స్ పెట్టుకోవాలి. అండ్ ఇదొక బెడ్, అండ్ ఇక్కడ ఇదొక బెడ్, అండ్ మీరు ఇక్కడ చూడండి ఇదొక బెడ్, అండ్ ఇదొక బెడ్. ఈ అమెజాన్ ఇవన్నీ పెట్టున్నాయి కదా, ఇది నాదే బెడ్, ఇది దళిద్రంగా ఉంటుంది, ఓకేనా? సో నేను ఏం చెప్తున్నా అంటే లైఫ్ అంత ఈజీ కాదు. ఎక్కడికి వెళ్ళినా కానీ, మనం ఇండియాలో ఉన్నా, దుబాయ్లో ఉన్నా, అమెరికా వెళ్ళినా, మనం ఒకవేళ ఏమంటారు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనుకోండి, we have to struggle, మనకు వేరే ఆప్షన్ లేదు. ఎక్కడికి వెళ్ళినా ఏ దేశం వెళ్ళినా మనం స్ట్రగుల్ చేస్తూనే ఉండాలి. మనం వచ్చే జనరేషన్ కోసం మనం కష్టపడాలి. లేదు అంటే మనం ఎలా అయితే స్ట్రగుల్ చేస్తున్నామో మన కమింగ్ జనరేషన్స్, మన పిల్లలు, మన పిల్లల పిల్లలు వాళ్ళు ఇంకా స్ట్రగుల్ చేస్తారు. ఎందుకంటే ఇవాళ రోజున ఈ రాజకీయ నాయకుడు మిడిల్ క్లాస్ వాళ్ళని పీడిస్తున్నారు. టు బి హానెస్ట్ చెప్పాలి, వాళ్ళు ఏ రూల్ తెచ్చినా ఏ అమెండ్మెంట్ తెచ్చినా గరీబోడు గరీబ్లోడు లాగానే ఉంటాడు, మిడిల్ మిడిల్ క్లాస్ వాడు గరీబోడు అయిపోతాడు, అండ్ బలిచినోడు బాగా బలుస్తాడు. అది ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్. సో దుబాయ్ అంటే రావాలి, ప్రతి ఒక్కరు రావాలి, స్ట్రగుల్ కావాలి, తెలుస్తుంది రియాలిటీ ఏంటో తెలుస్తుంది మీకు, కష్టం అంటే ఏంటో తెలుస్తుంది, ఎండ ఎలా ఉంటుంది. ఇండియాలో ఉన్న ఎండ ఎండ కాదు, fifty degrees fifty five degrees everyday మీరు బయట వెళ్తే చెమటలు కారుతుంటే అప్పుడు తెలిసి వస్తుంది కష్టం విలువ. ఒక రూమ్లో ఆరుగురు ఎనిమిది మంది, నా రూమ్ ఇంకా చాలా బెటర్, ఇంత స్పేస్ ఉంది, ఒక్కోసారి కింద పడుకోవచ్చు, ప్రేయర్ చేసుకుని కూడా యూజ్ అవుతుంది. బట్ వేరే దగ్గర అంతా కూడా కాదు, ఇంత స్పేస్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇంత స్పేస్, మంచానికి మంచానికి మధ్య ఇంత స్పేస్ ఉంటుంది. సో రియాలిటీ ఏం చెప్తున్నా అంటే మనం అనుకున్నంత దూరపు కొండలు నునుపు అంటారు కదా, కొండలు ఎప్పుడు నున్నగా ఉండవు. జీవితం కూడా అంటే బయటికి వెళ్ళండి, స్ట్రగుల్ చేయండి, కష్టపడండి, మీకోసం కాకపోయినా మీ పిల్లల కోసం, మీ ఫ్యామిలీ కోసం కష్టపడండి, అది చాలా ఇంపార్టెంట్, ఓకేనా? మీరు కష్టపడలేదు అనుకోండి, మీ పిల్లలు అలాగే ఉంటారు, పిల్లల భవిష్యత్తు అలాగే ఉంటుంది, వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కూడా అలాగే ఉంటుంది. సో కష్టపడండి, గ్రో అవ్వండి, అర్థమైందా? మనం లైఫ్ మనం అనుకున్నంత ఈజీ కాదు, మనం స్ట్రగుల్ చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, ఇదే కదా మన లైఫ్. కాకపోతే స్ట్రగుల్ చేసుకుంటూ కడుపుకు మంచిగా తినండి, హ్యాపీగా ఉండండి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి, ఓకేనా? అందరికి ఒకటే చెప్తున్నా, లైక్ సబ్స్క్రైబ్ చేయాలి, సరేనా? కామెంట్ కూడా చేయర్రి, మీ ఒపీనియన్ చెప్పుర్రి, అరే వీడియో ఇట్లా చేయరావే అట్లా చేయరావే అని, అర్థమైందా? ఏదన్నా ఉంటే అడ్వైజ్ ఇయ్యర్రి. Thank you.